ॐ नमः शिवाय ॐ नमो नारायणाय काल नरदृष्टिनिवारणकालभैरवायै नमो नमः ॐ वज्रणकाय विद्महे तीक्ष्णदग्गुष्ठाय धीमहि तन्नो प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా నరసింహస్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు అందరి కరుణ కటాక్ష దయ కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ స్థితి కర్కాటక రాశిలో భగవానుడు నీచబంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి రాశి వారికి అష్టమంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయనప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి వాటిని నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా ఎలాంటి విధి పాటించడం వల్ల వాటిని గండాలను ఎలా తప్పించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తేనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలో ఒకటి రెండు పాదంలో కలిపితే రాశి రాశాధిపతి బుధుడు రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన అంతా నాకు తెలుసు అని చాలా మీకు ఉంటుంది వాటిని విడనాడి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి పెద్దవారు అయినొచ్చు చిన్నవారు అయినొచ్చు ప్రతి ఒక్క వ్యక్తులకు తెలియని శక్తి ఉంటుంది ఇతరు వ్యక్తులు ఏదైనా చెప్తూ ఉంటే వినే ప్రయత్నం చేయండి మంచి అయితే స్వీకరించడం చెడైతే వదిలేసేయండి ఈ ఒక్కటి చేయలేదా మీకు తొంభై ఎనిమిది సద్గుణాలు ఉన్న ఈ ఒక్కటి కారణం వలన ఆపద అసకష్టాలు మీకు మీరు తెచ్చి మీరు తలపైన పెట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అలాగా సప్తమ స్థానంలో చతుగ్రహ సంచార స్థితి ప్రేమికులు భార్యాభర్తలు నూతన కార్యక్రమాలు కొంతకాలం వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం అష్టమంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు ప్రభుత్వ అధికారులతో ఇంట్లో వాళ్ళతో సహమిత్రులతో గొడవలకు ఇది సరైన సమయం కాదు వీలైనంత వరకు సర్దుకపోయే ప్రయత్నం చేయండి అనారోగ్యానికి దూరంగా ఉండండి వేలకు నిద్ర వేలకు తిండి వేలకు సంపూర్ణమైనటువంటి ప్రశాంతతను సంపాదించగలిగినట్లయితే ఇదే కోటి వరాల మూట లేకపోతే మోకాల నొప్పులు అరికాలలో పంచాయతీలు దీర్ఘకాలికమైన వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో నరసింహస్వామి వారికి ఆకుపచ్చ కలిగినట్టు వస్త్రాలను దానం చేయడం అంటే కళ్యాణములు ఏర్పాటు చేయడం అలాగ మనం కింద చెప్పుకోవే విధంగా ఆ పాలల్లో నవధాన్యాలను వేసి వాటిని బ్రాహ్మణుడికి దాని ఇవ్వడం కానీ గోమాతకు ఏర్పాటు చేయడం వల్ల రవి యొక్క దోషం తొలగి అనారోగ్యాలు తొలగి దీర్ఘకాలిక వ్యాధులు తగ్గిపోతాయని చెప్పి గమనించాలి ఆహార ఉత్పత్తులు క్యాటరింగ్ బిజినెస్ నీటి వ్యాపారస్తులు స్వయం వృత్తులు రియల్ రంగంలో ఉండబడిన వారు అలాగనే ప్రతి కార్యక్రమంలో విజయం కన్యరాశి వారు సొంతం అవ్వాలంటే ఈ చిన్న విధిదాన్ని పాటించి తీరాలి